అందరికీ welcome చెప్పాలి.
అయిపోయేటప్పుడు ఎందుకురా?
అయిపోయేటప్పుడు ఎందుకు అంటే నువ్వు ఇప్పుడు వచ్చావు కాబట్టి welcome చెప్పాలి.
ఎలాగా?
ఎలాగంటే, సోదరి సోదరి మన్లారా,
నీకు వద్దులేదురా.
నాకు బుద్ధి లేదా? నన్ను అంత మాట అంటావా? నీ సంగతి ఇలా కాదు, ఇంటికి వెళ్ళాక చెప్తా.
ఏం చేస్తావు?
ఏం చేస్తానో నీ డొక్క చించేస్తా.
నా డొక్క చించేస్తా, నేను ఊరుకుంటానా?
ఊరుకోకుండా ఏం చేస్తావు?
కుట్టుకుంటా.
కుట్టుకుంటావా? అలా కాదు, వీళ్ళందరికీ welcome చెప్దాం, ఇంగ్లీష్లో చెప్దాం అనుకుంటున్నా.
నీకొచ్చా?
నాకు కాదు రావాల్సింది, నీకు వచ్చా?
వచ్చు.
ఇంగ్లీష్ వచ్చు నీకు?
2 కేజీలు వచ్చు.
2 కేజీలు వచ్చా? ఇంగ్లీష్ని కేజీలో కొలుస్తున్నారా?
LKG UKG.
LKG UKG 2 కేజీలా? నీకు ఇంగ్లీష్ రాదు?
వచ్చు.
వచ్చా? ఇంగ్లీష్లో అమ్మని ఏమంటారు?
మమ్మీ అంటారు.
Very good. నాన్నని ఏమంటారు?
డమ్మీ అంటారు.
అలా అనొద్దు, కొడతారు.
నన్ను కొట్టరు.
ఎందుకు కొట్టారు?
నన్ను తీసుకొచ్చినందుకు నిన్నే కొడతారు.
ఓకే, నీకు ఇంగ్లీష్ వచ్చా?
వచ్చు.
సరే, ఇంగ్లీష్లో చిన్నమ్మని ఏమంటారు?
మినిమం అంటారు.
పెద్దమ్మని ఏమంటారు?
మ్యాక్సిమం అంటారు.
మినిమం మ్యాక్సిమం ఏంటారా? నీకు ఇంగ్లీష్ రాదు?
వచ్చు.
సరే, ఇంగ్లీష్లో నేను ఒకటి చెప్తా, దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పు, ఓకేనా?
యా.
ఓకే, ఇంగ్లీష్లో చేపను ఫిష్ అంటారు, దాన్ని పట్టేవాడిని ఫిషర్మెన్ అంటారు.
ఇంగ్లీష్లో యా. యా.
దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పు.
ఓకే.
చెప్పేసి.
ఇంగ్లీష్లో గడియారాన్ని వాచ్ అంటారు.
ఇంగ్లీష్లో Very good.
దాన్ని పెట్టుకునేటువంటి వాచ్మెన్ అంటారు.
గడియారాలు ఎంతమంది పెట్టుకున్నారు?
నువ్వే పెట్టుకున్నావు.
సో నన్నే అన్నాడు, కోపం వచ్చింది వీడికి అందుకే. సో ఎందుకు కోపం వచ్చింది?
నా పేరు చెప్పలేదు.
ఓ, నీ పేరు చెప్పలేదు, మా వాడి పేరు చెప్పలేదండి. ఒకసారి చప్పట్లు కొడితే చెప్తాను ఎంతమంది కనెక్ట్ అయ్యారు, ఎంతమంది వింటున్నారు. Yes, thank you so much.
అయ్యో, యాంకర్ నాకే మెసేజ్ చేస్తుంది.
ఏంటి యాంకర్ ఆడ కూర్చొని మెసేజ్ చేస్తుందా? అది తర్వాత, కానీ ఫస్ట్ నువ్వు నీ పేరేంటో చెప్పు.
చింపు.
చింపు కాదు, నీ అసలు పేరు ఏంటి? నీ అసలు పేరు ఏంటి?
యాదగిరి.
ఎక్కడుంటావు?
భువనగిరి.
ఏం చేస్తుంటావు?
దాదాగిరి.
దాదాగిరియా? సరే, అందరూ ఫ్యామిలీస్తో వచ్చారు, పిల్లలతోటి మొత్తం మమ్మీ డాడీ అందరూ వచ్చారు. సరే, మీ ఫ్యామిలీ, మీ నాన్నగారి పేరేంటి?
Nelson Mandela.
Very good, Nelson Mandela గారు మీ నాన్నగారు.
యా.
మీ అమ్మగారి పేరేంటి?
గుండెలు మండేలా.
గుండెలు మండేలా, అదేం పేర్రా?
యా.
సరే, మరి నీకు పెళ్ళయిందా?
కొంచెమే అయింది.
కొంచెం అవడం ఏంట్రా? సరే, మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీరు మరి ఎంతమంది పిల్లలు?
11 మంది.
11 మంది. ఎస్, మీ నాన్నగారు ఒక క్రికెట్ టీంనే తయారు చేశారు అనుకుంటా.
అవును, ఇంకో టీం కొరకు ట్రై చేస్తున్నారు.
అలా కాదు, మరి నీకు ఎంతమంది పిల్లలు?
2.5.
అదేంటి?
అంటే ఇద్దరు పుట్టారు.
ఓకే,
ఇంకొకడు రెడీగా ఉన్నాడు.
సరే, ఓకే, అందరు వచ్చారు, మనకు కూడా ఇంకా టైం
యా.
ఏమైంది?
వినోదిని.
వినోదినియా? ఏం చేస్తుంది?
బాయ్ ఫ్రెండ్కి లైన్ వేస్తుంది.
ఏం చేస్తున్నావు వినోదిని?
చెక్ కాదు, క్యాషే ఇస్తారు ఇక్కడ.
హలో, నా బాయ్ ఫ్రెండ్ నువ్వు వేస్తే గీస్తే నీకు లైన్ వేస్తా నేను, పక్కన వాళ్ళకి వెయ్యను.
హలో, పక్కా జరుగు,
ఏంటి?
పక్కా జరుగు,
ఎందుకు?
అరే అలా అనొద్దురా, యాంకర్ ఇప్పుడు మన షోకి ఇంకో యాంకర్ తెలుసా, మెయిన్ యాంకర్.
ఎస్, జరగను.
పక్కా జరుగు.
ఎందుకు బంటు నేనంతే అంత కోపం నీకు?
శ్రవంతి,
ఒక్క నిమిషం ఏదో అడుగుతున్నాడు, ఏంటి
శ్రవంతి
అబ్బా ఇలా శ్రవంతి దా.
చెప్పండి.
పెళ్ళంట కదా,
అవును,
నేను అర్టు.
ఎందుకో
ఎందుకంటూ
అయ్యో
బొంగ ముద్ద పెట్టుకున్నావా?
ఏంటి?
నన్ను చూసి సిగ్గుపడుతుంది.
మీరు చాలా అందంగా ఉన్నారు.
అయ్యో,
ఓకే
అందంగానే కాదు మందంగా కూడా ఉన్నాడు.
నువ్వున్నావు కేజీ మేకప్ వేసుకొని
ఏయ్
అలా అనొద్దు, విగ్గు
విగ్గు కూడా పెట్టు.
ఏయ్ Bintu, love you Bintu, I love you, love
అలా మాట్లాడద్దు. oh my God, Vinod పరువు పోయిందిరా.
love you చెప్పింది.
చెప్పావా?
నేనా?
ఎస్
సరే పో.
Okay, thank you so much. వీళ్ళందరి కోసం ఫైనల్ గా ఒక మంచి సాంగ్ పాడేద్దాం, ఓకేనా?
యా,
సరే, నేను అద్భుతమైన పాట పాడతాను, పాట పాడదాం అనుకుంటున్నాను.
అందరూ పారిపోవాలనుకుంటున్నారు,
వాళ్ళు ఎవరు పారిపోరు, నేను పాడతాను.
నేను పాడతాను.
నీకు సంగీతం వచ్చా?
వచ్చు.
నీకు సంగీతం రాదు, నేను చెప్తుంటా నేర్చుకో, ఓకేనా?
యా
సంగీతం అంటే సప్త స్వరాలు ఉంటాయి, అవి నేను చెప్తుంటా చెప్పు, ఓకే?
యా.
సరిగమా,
సరిగమా
వెరీ గుడ్. సరిగమా పద.
సరిగమా ఎక్కడికి?
ఎక్కడికి కాదు, మనం ఇక్కడే ఉండాలి. ఏమైంది?
యాంకర్ మళ్ళీ నవ్వింది.
వాళ్ళ ఆయన కూడా ఇక్కడే ఉంటాడు, వస్తే నీ తోలు నా తోలు తీస్తాడు, అర్థమైందా?
అవునా?
ఎస్.
సరే, thank you, bye.
Bintu, Bintu నీ షేర్వాని వాళ్ళు నచ్చింది.
వింటివాడే.
వింటూ ఎవడంటే
ఓయ్ హలో, నీ పేరు బింటు కదా, చింటువా?
హలో. కాదు, చింపు చింపు.
జిన్నునా? చింపు, నీ షేర్వాని భలే.
యా.
వద్దులే. Thank you, thank you so much, thank you, thank you Srikanth.
Thank you. నచ్చితే ఒకసారి రెండు చేతులు పైకి గట్టిగా చప్పట్లు కొట్టాలి ప్రతి ఒక్కరు కూడా.